ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకుందుము? హెబ్రీ 2:3. మానవులమైన మనందరికీ దేవుని ప్రేమపూర్వక హెచ్చరిక ఏమంటే, మానవులముగా ఉండంగానే తప్పించుకోవాల్సింది ఒకటి ఉంది. దానిని తప్పించుకోవాలంటే రక్షణ అవసరం. రక్షణను నిర్లక్ష్యం చేస్తే తప్పించుకోలేము. రక్షణను లక్ష్యం చేస్తేనే తప్పించుకుంటాము. ఇప్పుడు మనం అందరము తప్పించుకొనవలసినది నిత్య అగ్నిగుండమైన నరకము. ఆ నరకమునకు మనము వెళ్ళుటకు కారణము మనందరిలో ఉన్న పాప నైజము. పాపము అంటే దేవుని ఆజ్ఞలను అతిక్రమించి అనైతిక, దేవునికి వ్యతిరేక క్రియలు చేయటం. పాపము లేనివారు, పాపము చేయని మానవులు ఉండరు. కావున అందరూ నిత్య నరకమునకు పాత్రులే. అందరూ నరకము నుండి తప్పించబడవలసినదే. ఈ లోకములో ఉండగానే తప్పించబడాలి. ఈ లోకము విడిచిన తరువాత అసాధ్యము. ఎలా తప్పించబడతాం? ఇప్పుడు చదువుకున్న ఈ వాక్యమును జాగ్రత్తగా గమనిస్తే నరకము నుండి మనము తప్పించబడాలి అంటే రక్షణను లక్ష్యం చేయాలి. రక్షణ అంటే యేసు ప్రభువే, లూకా 2:32. రక్షకుడు యేసు ప్రభువే, మత్తయి 1:21. రక్షణను అంటే యేసు ప్రభువును నిర్లక్ష్యం చేయరాదు. అంటే యేసు ప్రభువును లక్ష్యం చేయాలి. అంటే యేసు ప్రభు రక్షణ సువార్త మన వద్దకు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయక సువార్తపై లక్ష్యం ఉంచాలి. ఏమిటా రక్షణ సువార్త? రోమా 5:8-9. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి అంటే నిత్య నరకము నుండి రక్షింపబడుదుము. అనగా మన పాప పరిహారం కోసం యేసు ప్రభువు రక్తము చిందించాడని నమ్మి ఆయన మరణ భూస్థాపన పునరుత్థానాలను విశ్వసిస్తే చాలు, పాపక్షమాపణ వస్తుంది. అప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడి ఉగ్రత నుండి అంటే నరకము నుండి తప్పించబడతాం, పరలోక రాజ్య వారసులం అవుతాం. యేసు ప్రభు వారి రక్షణ సువార్తను లక్ష్యం చేద్దాం. నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య జీవం పొందుకుందాం. God bless you. Thank you.